హలో వెల్కమ్ బ్యాక్ టు మై యూట్యూబ్ చాలా నన్ను నమ్మే మంజునాథ్ వృష్ ఇవదు నాం మీన్ తగళంత ఇకొందీ అందరం మీన్ షాపి అది వెరైటీ వెరైటీ మీన్త్ జిలేబీ మీను మే బె మీను ఆమె స్టార్ ఫిషు ఆమె అది ఏమేనా మీను బేర్ బేరే బంగీ ఆ థర్ వెరైటీ వెరైటీ ఫిష్ ఇప్పుడు నాది బేరదు అంతి అందరం ముళ్ళు ఇదే ಜಿಲೇಬಿ ಮೀನು ತುಂಬ ಚೆನ್ನಾಗಿತ್ತು ಒಂದು ಸತಿ ಟೇಸ್ಟ್ ನೋಡಿದ್ವಿ ಈ ಸರ್ತಿ ಬೇರೆ ತೊಗೊಂಡ್ಬಂದಿದ್ರಿ ಮೀನು ಸಾರು ಮಾಡೋದಕ್ಕೆ ಏನೇನು ಬೇಕು ಅಂದರೆ ಸ್ವಲ್ಪ ಚಕ್ಕೆ ಲವಂಗ ಶುಂಠಿ ಪುದೀನ ಕೊತ್ತಂಬರಿ ಈರುಳ್ಳಿ ಬೆಳ್ಳುಳ್ಳಿ ಟೊಮೊಟೊ ಬೇಕಿದ್ರೆ ಸ್ವಲ್ಪ ತೆಂಗಿನಕಾಯಿ ತುರಿ ಆಮೇಲೆ ಸ್ವಲ್ಪ ಅದನ್ನೆಲ್ಲ ಹಾಕೊಂಡು ಉಟ್ಕೋಬೇಕು ಏನೇನು ಹಾಕ್ಬೇಕು ಅಂದರೆ ಈರುಳ್ಳಿ ಬೆಳ್ಳುಳ್ಳಿ ಒಣ ಫಸ್ಟು ಈ ಥರ ಹುರಿದಿಟ್ಕೊಳ್ಬೇಕು అందర సార్ తుంబే బెదకోస్కర తిట్కూ ఎణి ఆమె తాయి ఆమె చెక్క లవంగ శుంఠి పుదీ కొత్తబరి కడలే అది బేక టొమో ఆబోదు నీన హుణ్య నెలసిట్కొడ ఫస్టే నోడి ఇు మీను ఇది సాంబార్గా ఇష్టమీను కబాబ్ అంత కలసిట్కీని నా మనవరే కలిసి నన్ను సాంబారు మే ఫస్టు ఆ కడ ఇ అందరే కబాబ్ హోదీకి ఎన్నెకైట్బట్టు ఇవగా సారీ హాక్రింత ముంచే మీర ఉప్పు సహర్బు స్వల్పొట్టు బిట్టే అది ఉప్పులో అబ్జర్వ్ మాకు మీను అందరే అది కట్మెల్ల అదే అబ్జర్వ్ మాకు చనగే ఆమె నేను సారాక్రె స తుందేస్ట్ ఇలా అంటే మీను సారీ మీను సొప్పు సొప్పి ఉడితే నాము ಫಸ್ಟಿಗೆ ಈ ಥರ ಉಪ್ಪನ್ನೆಲ್ಲ ಸಾರಿ ಇಟ್ಕೋಬೇಕು ನಾನು ಒಂದೆರಡು ಮಾತ್ರ ಉಪ್ಪು ಸಾರಿ ಸವರಿ ತೋರಿಸಿದ್ದೀನಿ ಪೂರ್ತಿ ಅನ್ನೋದಕ್ಕೂ ಈ ಥರನೇ ಸಾವಿರಿ ನೀಟಾಗಿ ಇಟ್ಕೊಬೇಕು ಹಂಗಾಗಿ ತುಂಬ ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ ಟೇಸ್ಟು ಮೀನುಸಾರು ನನಗೊಂದು ಸಾರು ಅಂದರೆ ತುಂಬ ಇಷ್ಟ ಯಾರಿಗೆಲ್ಲ ಸಾರು ಅಂದರೆ ಅಂದರೆ ತುಂಬ ಇಷ್ಟ ಅವರೆಲ್ಲ ನನಗೆ ಕಮೆಂಟ್ಸ್ ಮಾಡಿ ఓకేనా ఆమె కబాబీ కల్సోదకి ఏమేనా అందర స్వల్ప కార్న్ ఫ్లవరు ఆమె స్పర్శ్ కబాబ్ పౌడర్ ఎరదు శుంఠి బి పేస్టూ ఒందే ఒక్క స్వల్పే స్వల్ప కార్న్ ఫ్లవర్ హక్కి అసే జాస్తి ఆకాల మీన్ అష్ట అవశ్యకత మసాలే అట్ హీని అందరూ ఎరడు కబాబ్ పౌడర్ హాట్లో ಅಲ್ಲೇ ಕಟ್ ಮಾಡಿಸ್ಕೊಂಡಿದ್ವಿ ಸಲ ಸಲ ನಾವೇ ತಗೊಂಬಂದು ಕಟ್ ಮಾಡ್ಕೊತಿದ್ವಿ ಕಟ್ ಮಾಡ್ಕೊಂತಿದ್ವಿ ಮನೆಯಲ್ಲಿ ಕ್ಲೀನ್ ಮಾಡ್ಕೊತಿದ್ವಿ ಈ ಸತಿ ಅಲ್ಲೇ ಕ್ಲೀನ್ ಮಾಡಿಸ್ಬಿಟ್ಟು ತೊಗೊಂಬಂದಿರೋದು ತುಂಬ ಚೆನ್ನಾಗಿ ಕ್ಲೀನ್ ಮಾಡ್ಬಿಟ್ಟಿದ್ರು ಒಂದು ಚೀರೂ ಕೂಡ ನೀವು ಮೂಳೆನೂ ಇರಲಿಲ್ಲ ತುಂಬ ಚೆನ್ನಾಗಿತ್ತು ನನಗಂತೂ ತುಂಬ ಇಷ್ಟ ಆಯಿತು ನೋಡಿ ಈ ಥರ ಬಂದಿತ್ತು ಕಬಾಬು ఆమె ఇవగా సాంబారు రీతి ఒగరణి మారా ఎన్నె ఆమె ఈరుళిన్న జజ్జిట్కూ సాగ జిజ్జ్ అది బెట్టు తగోబౌదు అది తగ్గు తుంబేస్టె సాంబారు నగాష ఆ సాంబార్ ఈరుళి సిక్కి అదకోస్కర నన్ను దప్పుదొందు ఈ జజ్జిట్కే నేను ఆమె ఋబ్ంత ఆకి హాకీ గట్టికి గట్టి మీను హాకస్ మీరు విట్కడు అదకోస్కర గట్టిగా ఇప్పుడు ఆమె ఇన్న అదకే ముణిడ్ల అప్పు స్వల్ప గట్టిగా ఇడ్లీబిట్టు గట్టిగా హాక్బిట్టు అందరూ మసాలే హాక్బట్టు స్వల్పే స్వల్పీరుబిట్టు అది ఉప్పుదీని ఉప్పుహాకమే నోడి ఈరో చూపు బు ఆ రీతి ఇన్న కదస్బట్టు ఫస్ట్ హుణే హుళి విడాడు ఉణ్య హిడకేంత ముంచబట్టు ఆమె హుణే హుళి ఇట్బట్టు ఆమె అదన్న ఇన్నొన్న కది కదస్బు నడి ధార ఇవగా అది కుతాయితే ఇవగా హణి మీటర అక్క ఉ జాస్తి ఉన్ను ఇం స్వల్ప తగ్గు నమే కడిమే హుళి అంటే మనమే అసలు పడాల అదకోస్కర స్వల్ప ఉల్లి కుడితీ మీ ఆక్చులి వెళ్ళు అందరూ హుళి జాస్తి తు టేస్టె అదకోర వెళ్తీ ನೋಡಿ ನಾನು ಇಷ್ಟು ಬಿಟ್ಕೊಂಡಿದ್ದೀನಿ ಇದನ್ನು ನೋಡಿ ಇವಾಗ ಇಷ್ಟು ಗಟ್ಟಿಗಿದ್ದರೆ ಈ ಹದದಲ್ಲಿ ಕೂಡ ಸಾಕು ಯಾಕೆಂದರೆ ತುಂಬ ಸಾಂಬಾರು ಅಷ್ಟು ರುಚಿ ಇರಲ್ಲ ಅದಕ್ಕೋಸ್ಕರ ನೋಡಿ ಈ ಥರ ಗಟ್ಟಿಗೆಯಲ್ಲಿ ಅಂದ್ಬಿಟ್ಟು ಇಷ್ಟನ್ನು ನೀಟಾಗಿ ಇದ್ದೀನಿ ಆಮೇಲೆ ನಾವು ಉಪ್ಪಾಕಿ ಒಂದು ಹತ್ತು ನಿಮಿಷ ಬಿಟ್ಟಿದ್ವಲ್ಲ ಆ ಮೀನನ್ನು ಹಾಕಬೇಕು ನೋಡಿ ಇದು ಕುದೀಲಿ ನೋಡಿ ಇವಾಗ ಅದು ಹೋಗೇ ಬಿಡ್ತಾಯಿದ್ದೆ ನೋಡ್ತಾ ಇರ್ಬೋದು ಆಮೇಲೆ ಸ್ವಲ್ಪ ಕುದಿಯೋದಕ್ಕೂ ಸ್ಟಾರ್ಟ್ ಆಗಿತ್ತು ಅದಕ್ಕೋಸ್ಕರ ಇವಾಗ ಮೀನನ್ನು ಹಾಕ್ತಾಯಿದ್ವಿ ಒನ್ ಬೈ ಒನ್ನು ಮತ್ತು ಈ ಥರ ಹೋಗುತ್ತೆ ನಾವು ಈ ಥರ ಸೌಟಲ್ಲಿ ಹಿಂಗೆ ಒಂದು ಸರ್ತಿ ಸಾಂಬಾರನ್ನ ಅದು ಮೇಲೆಲ್ಲ ಹಾಕ್ತೀವಿ ಒಂದು ಕುದಿ ಕುದಿಸಿದ್ರೆ ಅಲ್ಲಿ ಜಾಸ್ತಿ ಕುದಿಸೋಂಗಿಲ್ಲ ಮೀನು ಹಾಕ್ಬಿಟ್ಟು ಮೀನು ಸಾರಿಗೆ ಸುಮ್ಮನೆ ಆಗಿ ಬಿಸಿ ಮಾಡಿ ತಪ್ಪೇನ ಆಮೇಲೆ ಹಿಂಗೆ ಕ್ಲೋಸ್ ಮಾಡಿದ್ರೆ 明日水をくらりに当て。